నమస్తే అండి. మనము ఇక్కడ చూపించే ఒక చెట్టు వచ్చేసి మరుగుమందులో అతి శక్తివంతమైన అతి ప్రధానమైన ఒక మొక్క అండి. ఈ మొక్కతోటి ఇలా ఒక్కసారి గినక marugumandu అనేది పెడితే చాలు, కేవలం 24 గంటల్లోనే మీ వశం చేసుకోండి. ఎవరైనా భార్య అయినా భర్త అయినా అత్త కోడల మధ్య గొడవలు వచ్చినా, పిల్లలు మన మాట వినకపోయినా, వేరే వాళ్ళతోటి అక్రమ సంబంధం పెట్టుకున్న వారికి ఈ marugumandu అనేది మన వశమై మనం చెప్పినట్టు మన చెప్పు చేతలో ఉండాలి అనుకున్న వాళ్ళకి ఈ marugumandu అనేది ఒక్కసారి పెడితే చాలండి. కేవలం ఒక్కసారి పెడితే చాలు, 24 గంటల్లోనే మీ వశమై మీరు చెప్పినట్టు చెప్పు చేతిలో వాళ్ళు రావడం అనేది జరుగుతుంది. మనకి ఈ marugumandu మీరు ఒకవేళ మీరు పెట్టడం అనేది ఛాన్స్ లేకపోతే మనము శ్రీ అఘోర వశీకరణ పూజ కార్యక్రమం ద్వారా చేసి ఆ వ్యక్తిని ఎవరైనా సరే మీ వశమయ్యేలాగా, వేరే దేశంలో ఉన్నా ఎక్కడున్నా ఏ ప్రదేశంలో ఉన్నా కూడా మీ వశమయ్యేలాగా మేము చేయగలము. మీరు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.